Big TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
ప్రబలి కఫంబు కంఠమున బాధలు పెట్టెడి వేళ, చోపరుల్ గబగబ బయట బొట్టుడిక కార్యము లేదను వేళ, కింకరుల్ దబ దబ ప్రాణవాయువులు లాగెడి వేళల, ఆలుజుట్టముల్ లబలబలాడు వేళల, తలంపగ శక్యమే తలంపగ శక్యమే రామనామము. కంఠంలో బాగా శ్లేష్మం పెరిగిపోతుంది క్రమక్రమంగా వార్ధక్యంలో. అప్పుడు గురగుర శబ్దం తప్ప దగ్గుకోవాలి తప్ప మాట రాదు. అప్పుడు రామ రామ అనగలవా? చూసేవాళ్ళు ఇంకా లాభం లేదు, ఇంట్లో చచ్చిపోతే ఇంట్లో వస్తువులు మైలు పడిపోతాయి, ఆవకాయలు పాడైపోతాయి, ఊరగాయకున్న విలువ వీడి కాయానికి లేదు, బయట పడుకోబెట్టండి అని చెబుతారు. అప్పుడు రామ అనగలవా? యమకింకరులు వచ్చి ప్రాణవాయువులు దబ దబ బయటకు లాగుతూ ఉంటే రామ అనగలవా? పెళ్ళాం బిడ్డలు నెత్తిమొత్తుకుని పోతున్నాడు అబోయ్ పోతున్నాడు అని ప్రేమతోటో లేక వీలునామా రాయకుండా పోయాడనే ఒళ్ళు మంటతోటో ఏడుస్తూ ఉంటే అప్పుడు రామారామ అనగలవా? కాబట్టి ఆ స్థితి రాకుండా గొప్ప అభ్యాసం చెయ్యి. అభ్యాసం వల్ల నీకు తెలియకుండానే నీ నోరు రామ అంటుంది. వేళాకోళానికైనా, భయంతో అయినా, భక్తితో అయినా, ఏ వంకతో అయినా తన నామస్మరణ చేస్తే భగవంతుడు రక్షిస్తాడు. అందుకని సమీపే రోగిణో బ్రూయుహు బాంధవాస్తే ప్రకీర్తితా. వాడు సాధన చెయ్యాలి, లేదా రోగి దగ్గరికి వెళ్ళి వాడు పక్కన కూర్చుని హరినారాయణ గోవింద భక్తపరాయణ గోవింద అని వీళ్ళు ధ్యానం చెయ్యాలి. రోగి దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఏడవడం కదట, ఏమండి వెళ్ళిపోతున్నారా అని నువ్వు ఎంత ఏడ్చినా పోయేవాడు పోతాడు. అప్పుడు నువ్వు ఏడవడం కాదు. గరుడ పురాణంలో సుస్పష్టంగా 8వ అధ్యాయంలో వరసగా 3 శ్లోకాల్లో చెప్పారు. రోగి దగ్గరికి వెళ్ళిన వాడు రామనామస్మరణ, నీ ఇష్టం వచ్చిన భగవన్నామం చెయ్యండి. కృష్ణేతి మంగళం నామ యస్య వాచి ప్రవర్తతే. వాడి దగ్గరికి వెళ్ళి కృష్ణ కృష్ణ అంటూ హరినామస్మరణ చేస్తే ఆ చచ్చేవాడికి సద్గతులు వస్తాయి, భయంకర నరకానికి పోకుండా ఉంటాడు, సుఖంగా వెళ్ళిపోతాడు. అదృష్టం బాగుంటే ఆయువు పెరగచ్చు కూడా. మీకు తెలుసు కదా, ఎన్ఆర్పేటలో కిలారం బ్రదర్స్ వాడు పెట్రోల్ బంక్ ఉండేది కదా. పెట్రోల్ బంక్ ఏమో ఓవర్ బ్రిడ్జి డౌన్లో ఉండేది, ఇటువైపు ఎన్ఆర్పేటలో వారు ఉండేవారు. మా కాలి కింద వారు ఉండేవారు, వారి నెత్తి మీద మేము ఉండేవాడు. ఆయన తల్లిగారు మంచం మీద చావడానికి సిద్ధంగా ఉంటే 2001 సంవత్సరంలో ఇంకా కాసేపట్లో చచ్చిపోతున్న డాక్టర్లు డిక్లేర్ చేశారు. ఏలూరే, పోనీ ఇంకోటి ఇంకోటి కాదు, కావాలంటే అడగండి, నేను చెప్పింది నిజం అబద్ధం. ఇప్పటికి కూడా ఎన్ఆర్పేటలోనే ఉన్నారు వారు. అమ్మగారు చచ్చిపోవడానికి సిద్ధంగా ఉంటే నన్ను పిలిస్తే పైనుంచి దగ్గరికి వెళ్ళి చెవిలో ఓం నమో నారాయణ అని గట్టిగా 3 సార్లు చెప్పాను. టక్కన ఉలిక్కిపడి లేచి కూర్చుంది ఆవిడ, 10 ఏళ్ళు బ్రతికింది. అడగండి, కళ్ళ ముందు జరిగిన మహామహిమ.
10 సంవత్సరాలు, ఇప్పుడు ఈ మధ్యకాలంలో నాకు టచ్ లేదు కాబట్టి తర్వాత ఏం జరిగిందో తెలియదు, కానీ నేను ఎరిగి 10 ఏళ్ళు ఆవిడ బ్రతికారు. చావడానికి మంచం మీద సిద్ధంగా ఉన్న దాదాపు 80 ఏళ్ల వయస్సులో అడుగు పెట్టిన ముసలావిడ కూర్చుంది ఆవిడ. ఆయన అన్నారు చాలాసార్లు, ప్రాణం పోశారు, ప్రాణం పోశారు గురువు గారని. భగవన్నామం అటువంటిది. అయితే వాళ్ళకి ఆయువు ఇస్తుంది, లేదా శరీరం విడిచిపెడితే ఉత్తమ లోకాలకి సద్గతులకి తీసుకెడుతుంది. అందుకనే కృష్ణ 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 అని అలా చెవి దగ్గరికి వెళ్ళి, అంతేగాని మా అమ్మగారు వెళ్ళిపోతున్నారా, మీరు వెళ్ళిపోతే రేపటి నుంచి మీ ఇంటికి వస్తే ఇక కాఫీ ఎవరిస్తారని నువ్వు ఏడిస్తే నువ్వు పాపివి. ఆ చచ్చేవాడి దగ్గరికి వెళ్ళి కాఫీ అంటే వాడిని ఇంకా పాపం చేస్తున్నావు. కాబట్టి చక్కగా హాయిగా భగవన్నామం ఉచ్చరించు. తస్య భస్మీభవంత్యాసు మహాపాతక కోటయ హ్రియమాణో హరేర్నామ గృణన్ పుత్రోపచారితం. నీ పుత్రుడు నీకు చేయవలసిన ఉపకారం పిల్లలకి చిన్నప్పటి నుంచి భక్తి నేర్పు. ఇలా పిల్లలకి తీసుకొచ్చి పురాణం వినిపించు. వినిపిస్తే పిల్లలకి విషయం అర్థమవుతుంది. అప్పుడు ఈ పిల్లలు ఏం చేస్తారన్నమాట, తండ్రి తల్లి పోతున్నప్పుడు వాళ్ళ దగ్గర చేరి ఏడవడం మాని, లేక వీలునామా సంగతులు ఎత్తడం మాని, ఆయనకి చాకరీ చేయలేక ఏతన పడుతున్నానని విసుక్కోవడం మాని పక్కన కూర్చుని హరినామస్మరణ చేస్తారు. దానివల్ల ఈ పాపాత్ముడి చచ్చిపోతున్న రోగి ఉన్నాడే, వీడి యొక్క పాపములన్నీ ఆసు అంటే వెంటనే మళ్ళీ ఆలస్యం లేకుండా భస్మీభవంతి మహాపాతక కోటయ. పాతకములు ఒకటా రెండా ఈ బతుకున్నవాడు చేసినవి కొన్ని కోట్ల పాపాలు చేసి ఉండొచ్చు. అందరూ ఇలా పుణ్యాత్ములు ఉంటారా? మహాపాపాత్ములు ఎందరు ఉంటారు? ఈ భయంకర పాపములు కోట్లు కొలిది చేశారట. ఒక కోటల్లా కోటిహల్లా కోటయ్య బహువచనం వాడారు. కోటాను కోట్ల మహాపాపములు చేసిన వాడైనా వాడి చెవి దగ్గర పిల్లలు వచ్చి హరి కృష్ణ అనగానే అవన్నీ ఆ క్షణమే భస్మీభవంతి బూడిదైపోతాయి. వాడి పాపాలన్నీ ఎండుటాకుల దగ్గర నిప్పు పెడితే ఏమవుతుంది? ఎండుటాకులు బాగా ఎండిపోయిన ఆకులు నిప్పు తగలగానే చిట్టపట్ట శబ్దంతో కాలి బూడిదైపోతాయి. అలాగే ఈ పాపాత్ముడి పాపాలు పటాపంచలవుతాయి. వీడు ఉత్తమ గతులు కెడతాడు. అందువల్ల మ్రియమాణః అంటే చావడానికి, మ్రియమాణుడు అంటే చావడానికి సిద్ధంగా ఉన్నవాడు అని అర్థం. మృత్యువు ఆసన్నమైన వాడిని మ్రియమాణుడు అంటారు. అందుకని చావడానికి సిద్ధంగా ఉన్నవాడి దగ్గరికి వెళ్ళి ఏడవడం కాకుండా, పలకరింపులు కాకుండా, ఏమండో మంచం మీద ఉన్నారా, నా మాట వినపడుతుందా, మీరు బాగున్నారా, మీరు ఇంటికి వెడతారు, ఇవేం వద్దు, హరి హరి అనండి. వాడి పాపాలు పోతాయి. వాడి పాపాలు పోయి వాడు ఉత్తమగతులు కడతాడు. అతనికి ఉత్తమగతులు కలిగించిన పుణ్యం వల్ల భవిష్యత్తులో నీ ఉత్తమగతులు కడతావు. ఇతరులకు ఉపకారం చేసిన వాడు ఆ ఉపకారానికి తగిన ఫలితం పొందుతాడు. ఒక వ్యక్తి నరకానికి పోవాలని మనం కోరకూడదుగా. ఏ వ్యక్తి అయినా ఎంత దుర్మార్గుడైనా చివరి క్షణాల్లో చచ్చిపోయేటప్పుడు వాడి మీద జాలిపడి, పాపం ఎంత పాపాత్ముడైతేనే వీడు ఉత్తమగతులు కడితే బాగుండు అనడం మన లక్షణం.
అందువల్ల వాడికి ఉత్తమ గతులు మనం ఇవ్వాలి హరినామస్మరణ ద్వారా. వాడిని మంచి లోకాలకి పంపితే, వాడి పాపాలు ప్రక్షాళన అయ్యేలా చేస్తే ఆ పుణ్యం వల్ల మనం కూడా నరకానికి పోం. ఇతరులకు నువ్వు ఏది కోరుకుంటే నీకు తగిలి వస్తుందండోయ్. నువ్వు పక్కవాడికి దరిద్రం కావాలి, వాడు దరిద్రుడు అవ్వాలని కోరుకుంటే నువ్వు దరిద్రుడు అవుతావు. అలా కాకుండా ఆయన కోటీశ్వరుడు అవ్వాలి, కోటీశ్వరుడు అవ్వాలనుకుంటే నువ్వు కోటీశ్వరుడు అవుతావు. వాడి పాపాత్ములని ఇతరుల దగ్గర నువ్వు నేరాలు చెప్పావంటే నువ్వు పాపాత్మురాలు అవుతావు. అలా కాకుండా ఇతరుల గురించి మంచిగా చెప్పు, అప్పుడు నువ్వు మంచిదాని అవుతావు, నువ్వు ఉత్తమ గతులు కడతావు. అందుకే నేను ఎన్నోసార్లు చెప్పాను, ఇతరుల గురించి నేరములు చెప్పకండి. వచ్చిన వాడిని కూర్చోబెట్టి ఇలాంటి వాడు అలాంటి వాడు అని చెప్పకూడదు. గురువుగారండి ఇలాంటి వాడండి అలాంటి వాడండి అని పని కట్టుకుని ఆయన గురించి చెప్పడం మొదలెట్టి తీర్థయాత్రలకు వచ్చి వంకతోటి పక్క వాళ్ళ దగ్గర గురువు గారి గురించి గురువుగారి పెళ్ళాం గురించి చెప్తే రేపు పొద్దున్న ఇక నీకు తప్పదు క్షవరం, ఆ తర్వాత నిన్ను కాపాడేవాడు ఎవడూ లేడు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలి మనం. అనుక్షణము మన జీవితం సాధనతో గడపాలి. పాపాత్ములు మనల్ని పాడు చేయడానికి చెవి దగ్గర ఏం చెప్పినా ఈ చెవితో విని ఆ చెవితో వదిలేయాలి. అజామిళోప్యగాద్ధామ కిం పునఃశ్రద్ధయా గృణన్ హరిర్ హరి ఇతి పాపాని దుష్టచిత్తైరపి సుతః. అజామిళుడి సంగతి ఏమిటి? అదే ఇక్కడ మూడో శ్లోకంలో చెప్పాడు. అజామిళుడని ఒక పరమ పాపాత్ముడు ఉన్నాడు. వాడి కథ మీకు ఎన్నోసార్లు తెలుసు. అది భాగవత సప్తాహంలో చెబుతాను. ఇప్పుడు చెబితే మళ్ళీ రేపు భాగవత సప్తాహంలో వినడం కుదరదు. ఓ పరమ దుర్మార్గుడు ఎన్నో పాపాలు చేసి తల్లిదండ్రులు కొట్టి గురుద్రోహం చేసి గురువు గారికి వాడు చేసిన అపచారాలు ఎవరో చేయరు తెలుసా? ఈ ప్రపంచంలో పాపాలన్నింటిలోకి గురు పాపమే, గురుహత్యా పాపం, గురునిందా పాపం వంటి పాపం మరొకటి లేదు. అటువంటి పాపం చేశాడు. అయితేనే వాడు అదృష్టం ఏమిటి అంటే హరిర్హరతి పాప అని. ఓసారి వాడు చచ్చే ముందు వాళ్ళ కొడుకున్నాడు. వాడు ఆ కొడుకుకి నారాయణ అని పేరెట్టాడు. వాడికి ఎక్కడో పూర్వజన్మ సుకృతం ఒకటి ఉందిలేండి. ఆ సుకృతం తెలుసుకోవాలంటే పూరి వచ్చి భాగవత సప్తాహం అనండి. రేపు జనవరి 4వ తారీఖు నుంచి అక్కడ సప్తాహం చేస్తున్నాం, భాగవత సప్తాహం. 3వ తారీఖున బయలుదేరి వెళ్ళి 4వ తారీఖు నుంచి ఓ సప్తాహ దీక్షతో పురాణం చెప్పొస్తాం. అప్పుడు ఈ అజామిళ చరిత్ర 6వ స్కంధంలో ఉంటుంది, అక్కడ సంపూర్ణంగా వినొచ్చు. అబ్బా, అంతటి పాపాత్ముడు అజామిళుడని పేరు కలిగిన ఒక భయంకర పాపాత్ముడు ఆఖరి కొడుక్కి నారాయణ అని పేరెట్టాడు. చచ్చే ముందు వాడికి యమకింకర దర్శనం అయ్యింది. వాడు భయంతో ఈ చివరి కొడుకుని, ఆఖరి కొడుకుని దూరంగా కనపడుతున్న వాడిని పిలిచాడు. దూరమున నాడు బాలుడు బోరన తన హృదయ సీమ పొడ చూపిన ఓ నారాయణ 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 ఎన్నుచునాత్మ నందను నొడివెన్. ఎక్కడో దూరంగా ఆడుకుంటున్నట్టు కొడుకు, వాడికి నారాయణ అని పేరెట్టాడు. ఈ యమకింకరులు ప్రాణం తీయడానికి దగ్గరికి రాగానే ఆ కొడుకు కనపడ్డాడు. కొడుకు కళ్ళకు కనబడలా, హృదయ సీమ పొడ చూపిన అన్నాడు. ఇక్కడ ఉంది కవిత్వం. వీడికి ముసలితనం వచ్చి కళ్ళు కనపడ్డంలా, అందుకని ఎదురుగుండా ఉన్న వాళ్ళు అలుక్కుపోయి ఎవరెవరో తెలియటం లేదు.
అందుకని దూరంగా ఉన్న కొడుకు తనకి కళ్ళకు కనబడకపోయినా వాడి మీద ప్రేమ ఉంది కదా, ఆ ప్రేమ వల్ల వాడు హృదయంలో కనబడ్డాడు. మనస్సులో కళ్ళు మూసుకున్నా తెరిచినా వాడు కొడుకే కనపడేవాట. అందుకని ఆ కొడుకు కనపడడంతో నారాయణ నారాయణ నారాయణ, వీళ్ళెవరో వచ్చారు రోయ్, భయంకరంగా ఉన్నారు రోయ్, నన్ను చంపేస్తున్నారు రోయ్, రక్షించరోయ్ అన్నాడు. ఆ నారాయణ అనగానే వెంటనే వీడి పాపాలు పోయి యమకింకరుల్ని విష్ణు కింకరులు వచ్చి తరిమి వైకుంఠానికి పట్టుకుపోయారు. 10 ఏళ్ళు ఆయువిచ్చారు, 10 ఏళ్ళు అయ్యాక వైకుంఠానికి పట్టుకెళ్ళారు. చచ్చేవాడు ఇంకో 10 ఏళ్ళు బతికాడండి. 88వ ఏట యమకింకర దర్శనం అయ్యింది వాడికి. నారాయణ అన్నాడు. నిజానికి వాడు విష్ణువు మీద భక్తితో నారాయణ అన్నాడా? కొడుకు కోసం నారాయణ అన్నాడు. కొడుకుని తలుచుకుని నారాయణ అన్నాడు. దాంతో వీడి పాపాలు తగ్గి ఓ 10 ఏళ్ళు ఆయువు పెరిగి 98 ఏళ్ళు బతికాడు. ఆయువుతో పాటు ఆరోగ్యం వచ్చింది. దాంతో ఈ మూర్ఖురాలైన పెళ్ళాన్ని, ఆ బిడ్డల్ని అన్నీ విడిచిపెట్టి అడవికి వెళ్ళిపోయి బదరీకి వెళ్ళి మహాతపస్సు చేసి నిరంతర నారాయణ స్మరణ చేసి వైకుంఠానికి పోయాడు. ఒక్క దెబ్బకి వాడు జీవితమే మారిపోయింది చూసారా. అందుకని మనం ఏం చేయాలన్నమాట, నిరంతరం పిల్లలకి హరినామస్మరణ నేర్పాలి, మంత్రోపదేశం చేయించాలి. గురువుల దగ్గరికి తీసుకెళ్ళి పిల్లల్ని, రే గురువు గారి దగ్గరికి వెళ్ళి ఆయన మంత్రం ఇస్తారు, ఆ మంత్రం చేసుకోవాలి. ఒక్క అక్షరం ఐం అనే అక్షరం చాలు వాడిని తరింపజేయడానికి, క్లీం అనే బీజం చాలు, హ్రీం అనే బీజం చాలు. నారాయణ అని 4 నామాలు కూడా చేయలేకపోవచ్చు, ఒక్క అక్షరం చాలట. అందుకే ఏకాక్షరమపిచ, ఒక్క అక్షరమైన గురువిచ్చిన మంత్రం చివరి క్షణములలో నిన్ను రక్షిస్తుంది.
For more videos like this, subscribe Big TV channel.